భారత రథసారథులై కదలాలి యువతరం, తరతరాల ప్రఖ్యాతిని నిలపాలి మనతరం. భారత రథసారథులై కదలాలి యువతరం, తరతరాల ప్రఖ్యాతిని నిలపాలి మనతరం, నిలపాలి మనతరం. దేశ ప్రగతి కొరకై మన విభేదాలు మరవాలి, విభేదాలు మరవాలి. జాతి మతం కులాలన్నీ ఒకటిగానే మెలగాలి, ఒకటిగానే మెలగాలి. నువ్వు నేనను మాటే మరచిపోయి సాగాలి, నువ్వు నేనను మాటే మరచిపోయి సాగాలి. రవ్వలాంటి వారమని పది మంది మెచ్చాలి, రవ్వలాంటి వారమని పది మంది మెచ్చాలి. భారత రథసారథులై కదలాలి యువతరం, తరతరాల ప్రఖ్యాతిని నిలపాలి మనతరం, నిలపాలి మనతరం. జగతి భవిత కొరకై మన చేయి చేయి కలపాలి, చేయి చేయి కలపాలి. రాతి గుండె మనుషులను రాణింపుకు తేవాలి, రాణింపుకు తేవాలి. అశ్వమేధ అశ్వంలా విశ్వమంత తిరగాలి, అశ్వమేధ అశ్వంలా విశ్వమంత తిరగాలి. అవనిలోన మాకెన్నడు అపజయాలు లేవని, అవనిలోన మాకెన్నడు అపజయాలు లేవని. భారత రథసారథులై కదలాలి యువతరం, తరతరాల ప్రఖ్యాతిని నిలపాలి మనతరం, నిలపాలి మనతరం. సుభాష్ చంద్రబోసు మనకి నాయకుడని తెలియండి, నాయకుడని తెలియండి. భగత్ సింగ్ అల్లూరి జాడలలో నడవండి, జాడలలో నడవండి. వివేకానందునికి వారసులుగా ఎదగండి, వివేకానందునికి వారసులుగా ఎదగండి. విశ్వమంత గెలిచేటి వీరులమని చాటండి, విశ్వమంత గెలిచేటి వీరులమని చాటండి. భారత రథసారథులై కదలాలి యువతరం, తరతరాల ప్రఖ్యాతిని నిలపాలి మనతరం. భారత రథసారథులై కదలాలి యువతరం, తరతరాల ప్రఖ్యాతిని నిలపాలి మనతరం, నిలపాలి మనతరం, నిలపాలి మనతరం.